ద్రవ్యం, డబ్బు శ్రీ లక్ష్మి స్వరూపం. అలాంటి డబ్బుకు మర్యాద ఇవ్వడం చేయాలి, లేకుంటే ఇబ్బందులు తప్పవు అంటున్నారు వాస్తు నిపుణులు. డబ్బుకు సంబంధించిన కొన్ని తప్పులు చేస్తే జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడం ఖాయమని వాస్తు శాస్త్రం చెబుతోంది. ముందుగా ఆర్థిక ఇబ్బందులను తొలగించుకునేందుకు లక్ష్మీదేవిని ఆరాధించడం మర్చిపోకూడదు. లక్ష్మీదేవి ఆరాధనతో డబ్బు కొరత అనేది ఉండదు. అలాగే విష్ణువు, శ్రీలక్ష్మీదేవిని ప్రతిరోజు పూజిస్తే ఈతి బాధలు అంటూ ఉండవు. అయితే ఈ తప్పులు చేస్తే జీవితంలో ఆర్థిక చిక్కులు ఎదుర్కోక తప్పదని వాస్తు నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎంగిలి తడిపిన చేతి వేళ్లతో డబ్బును లెక్కించకూడదు. ఎంగిలితో వేళ్లను తడిపి డబ్బును లెక్కించడం శ్రీలక్ష్మిని అవమానించినట్లే లెక్క. ఇంకా డబ్బును మడత పెట్టి ఉంచకూడదు. పర్సుల్లో కూడా డబ్బును మడత పెట్టి ఉండకూడదు. అలాగే ఎక్కడ పడితే అక్కడ డబ్బును ఉంచకూడదు. కొంతమంది డబ్బుని ఎక్కడ పడితే అక్కడ ఉంచుతారు. అలా చేయడం తప్పు. ఇది ప్రతికూల ప్రభావాన్ని ఇస్తుంది. అలాగే ఇతర వస్తువులు ఉంచే స్థలంలో డబ్బును ఉంచకూడదు. ఇక నిద్రపోయే ముందు తల దగ్గర డబ్బును ఉంచుకోవడం మంచిది కాదు. రాత్రి నిద్రపోయేటప్పుడు దిండు కింద తలకు దగ్గర డబ్బును ఉంచి నిద్రపోవడం మంచిది కాదు. డబ్బును ఉంచే స్థలంలో మాత్రమే ఉంచడం అదృష్టాన్ని మిమ్మల్ని వెతుక్కొని వచ్చేలా చేస్తుందని వాస్తు నిపుణులు అంటూ ఉన్నారు.